అందరం చప్పట్లు కొడుతూ ప్రభువును ఘనపరదాం. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడా, దేవదూతలు ఆరాధించు పరిశుద్ధుడా. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడా, దేవదూతలు ఆరాధించు పరిశుద్ధుడా. యేసయ్యా, నా నిలువెల్ల నిండియున్నావు. పాడదాం. నా మనసార నీ సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసెదా, సాగిలపడి నమస్కారము చేసెదా. నా మనసార నీ సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసెదా, సాగిలపడి నమస్కారము చేసెదా. ప్రతి వసంతము నీ దయా కిరీటమే, ప్రకృతి కలలన్నీయు నీ మహిమను వివరించునే. ప్రతి వసంతము నీ దయా కిరీటమే, ప్రకృతి కలలన్నీయు నీ మహిమను వివరించునే. ప్రభువా నిన్నే ఆరాధించెదా కృతజ్ఞతార్పణలతో, కృతజ్ఞతార్పణలతో. ప్రభువా నిన్నే ఆరాధించెదా కృతజ్ఞతార్పణలతో, కృతజ్ఞతార్పణలతో.
అత్యున్నత సింహాసనముపై ఆసీనుడా. పాడదాం. దేవదూతలు అందరూ ఆరాధించు పరిశుద్ధుడా, అత్యున్నత సింహాసనముపై ఆసీనుడా, దేవదూతలు ఆరాధించు పరిశుద్ధుడా. నెమ్మదిగా చప్పట్లు కొడుతూ ఆరాధనలో మన హృదయాన్ని దేవునికి అర్పించేద్దాం. స్తోత్రం. పరిమళించెనే నా సాక్ష్య జీవితమే, పరిశుద్ధాత్ముడు నన్ను నడిపించుచున్నందునే. Glory to Jesus. పరిమళించునే నా సాక్ష్య జీవితమే, పరిశుద్ధాత్ముడు నన్ను నడిపించుచున్నందునే. పరిశుద్ధాత్మలో ఆనందించెదా హర్షధ్వనులతో, హర్షధ్వనులతో. పరిశుద్ధాత్మలో పాడాలి, కలిసి పాడదాం. అత్యున్నత సింహాసనముపై
ఆసీనుడా,
దేవదూతలు
ఆరాధించు పరిశుద్ధుడా,
అత్యున్నత సింహాసనముపై
ఆసీనుడా,
దేవదూతలు.
ఆరాధించు పరిశుద్ధుడా.
స్తోత్రం. మహిమ కలుగునుగాక. పక్షిరాజువై నీ రెక్కలపై మోసి నీవే నా తండ్రివై, నా బాధ్యతలు భరించితివే. పక్షిరాజువై నీ రెక్కలపై మోసితివే. అవునయ్యా, నీవే నా తండ్రివై, నా బాధ్యతలు భరించితివే. యెహోవా నిన్నే మహిమా పరచెదా స్తుతి గీతాలతో, స్తుతి గీతాలతో. యెహోవా నిన్నే మహిమా పరచెదా స్తుతి గీతాలతో, స్తుతి గీతాలతో. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడా, దేవదూతలు ఆరాధించు పరిశుద్ధుడా. యేసయ్యా, నా నిలువెల్ల నిండి ఉన్నావు, నా మనసార నీ సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసేదా, సాగిలపడి నమస్కారము చేసేదా.
సాగిలపడి నమస్కారము చేసెదా. నా మనసారని సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసెదా. సాగిలపడి నమస్కారము చేసెదా.
స్తుతించాలి.
నా మనసారని సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసెదా. సాగిలపడి నమస్కారము చేసెదా.
గ్లోరీ. చప్పట్లు, చప్పట్లు ఆగిపోకూడదు, స్తుతించడం ఆగిపోకూడదు. ప్రతి వసంతము నీ దయా కిరీటమే, ప్రకృతి కలలన్నీయో నీ మహిమను వివరించునే. ప్రతి వసంతము నీ దయా కిరీటమే, ప్రకృతి కలలన్నీయో నీ మహిమను వివరించునే. ప్రభువా నిన్నే
ఆరాధించెదా కృతజ్ఞతార్పణలతో.
కృతజ్ఞతార్పణలతో. ప్రభువా నిన్నే ఆరాధించెదా కృతజ్ఞతార్పణలతో, కృతజ్ఞతార్పణలతో. హల్లెలూయా, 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 ఆమేన్. ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్. నా గీతారాధనలో యేసయ్యా నీ కృప ఆధారమే. నా గీతారాధనలో యేసయ్యా నీ కృప ఆధారమే. నా ఆవేదనలలో జనించనే నీ కృపాదరణ. నా ఆవేదనలలో జనించనే నీ కృపాదరణ. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. రబా బల రబా బా బా బా. రిబా బా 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 రిబా షబా రా రా బా బా బా. రిబా బా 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 రా బా బా ష రా రా బా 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 బా. ఓ రిబా బా రా బా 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 బా. రిబా బా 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 ష రా రా బా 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 బా. హల్లెలూయా. చప్పట్లు కొడుతూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుణ్ణి కనపరచండి. బిగ్గరగా చప్పట్లు కొడుతూ భాషలు మాట్లాడగలిగిన వాళ్ళు భాషలు మాట్లాడుతూ రా బా లా రా భాష రి బా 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 లా రా బా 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 ష కా తు లా రా బా బా.
రి బాబా లా రా బాబా బాబా బా షబా లా రా బాబా. హల్లెలూయా, హల్లెలూయా. చేతులు పైకెత్తాలన్నారు. ఆకాశము తట్టు చేతులు పైకి. హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరూ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆమేన్. నోరు తెరవాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆమేన్. ప్రతి ఒక్కరూ హల్లెలూయా చెప్పాలి. ఇదొక్క మాట చెప్పాలి. చేతులు ఆకాశము తట్టెత్తి ఇదొక్క మాట చెప్పండి. హల్లెలూయా. నా గీతారాధనలో యేసయ్యా నీ కృప ఆధారమే. నా గీతారాధనలో యేసయ్యా నీ కృప. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. దేవా, ఈ రాత్రి నాతో మాట్లాడండి అని మీ మనస్సులో ప్రార్థన చేసుకునండి. దేవా, ఈ రాత్రి నాతో మాట్లాడండి. ప్రభువా, ఈ రాత్రి నాతో మాట్లాడండి. నన్ను నా కుటుంబాన్ని దర్శించండి ప్రభువా అని మనసార దేవుణ్ణి ఒక్క మాట అడుగుదాం. దేవా, నాతో మాట్లాడండి అయ్యా, ఈ రాత్రి నా కుటుంబముతో మాట్లాడండి అయ్యా.
దైవజనులు సాల్మన్ రాజన్న గారు ప్రార్థనలో నడిపిస్తారు.
పరిశుద్ధుడు అయిన తండ్రి, జీవాధిపతి, మహోన్నతుడా, మీకు వందనాలు, వందనాలు నాయనా. నీ కృపా కనికరము చేత ఇంతవరకు మమ్మల్ని బ్రతికించిన దేవుడవు. నీ అపారమైన కృపలో మమ్మల్ని భద్రపరిచి సజీవుల లెక్కలో నిలిపి, సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతింతురు, మృతులు మౌన స్థితిలోనికి దిగిపోవారు నిన్ను స్తుతించలేరని దేవా, నీ కనుదృష్టిని మా మీద నిలిపి దేవా, ప్రత్యేకంగా నాయనా ఈ మందిరము మీద, ఈ పరిచర్య మీద నీ కనుదృష్టిని నిలిపి దేవా, ఈ కూడికలు జరగడానికి ద్వారాలు తెరచి దేవా, ఈ రెండవ దినాన అద్భుతంగా ఆశ్చర్యకరంగా మీ నామానికి మహిమకరంగా ఆరాధన జరగడానికి మీరు ద్వారాలు తెరచినందుకు మిమ్మల్ని స్తుతిస్తున్నాం నాయనా. ఎంతవరకు స్తుతులపై దేవాసీనుడు అయిన దేవుడవు, నీ బలమైన సన్నిధి ప్రభువా ఈ స్థలమంతా ఆవరింపజేయండి, నీ ప్రసన్నతను ప్రవహింపజేయండి. సర్వశక్తి కలిగిన దేవునిగా మా మధ్యలో మీరు నివాసం చేయండి. పరిశుద్ధాత్మ అగ్నితో ఒక్కొక్కరిని కాల్చండి, ఆత్మతో మండించండి, ప్రవాహముగా ప్రజలను మీరు నడిపించండి అయ్యా. ఈ పరిచర్య ఎదుట, ఈ సంఘము ఎదుట పాతాళపు ద్వారాలు మూయబడునుగాక, పరలోక ద్వారాలు తెరవబడునుగాక, అగ్ని అభిషేకం దిగివచ్చునుగాక, ఆత్మతో ప్రజలు మండించబడుదురుగాక, దేవుని ప్రభావముతో సేవకుడు నింపబడి ప్రవహించే ఆత్మ సేవకునిలో నుండి ప్రవహించునుగాక. ఆత్మ కార్యములు జరిగించి ప్రజలందరి కొరతలు తీర్చమని నీ మహిమలో ప్రతి ఒక్కరి అవసరతను, బలహీనతైనా, బంధకాలైనా, రోగాలైనా, వ్యాధులైనా, సమస్యలైనా, కన్నీరైనా, దుఃఖమైనా నీ మహిమలో తీర్చబడునుగాక. యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో ప్రతి బంధకాలు తెగిపోవునుగాక. ఆత్మ కార్యాలు ప్రభు ఈ రాత్రి జరిగించునుగాక. తండ్రి మీరు మహిమ పొందాలి దేవా, ప్రజలందరి మీదికి నీ మహిమ దిగి రావాలి. కార్యాలు జరిగించండి. సేవకుణ్ణి పరిచర్య చేస్తున్నటువంటి నైనా నీ యొక్క దాసుని, కుటుంబాన్ని ప్రభా ఈ ప్రాంతమంతా కూడా తండ్రి విస్తరింపజేసి నలుదిక్కుల వ్యాపింపజేసి ఘనమైన కార్యాలు నీ దాసుడు అనుభవిస్తూ సంఘములో ప్రతి ఒక్కరు మేలులు అనుభవించడానికి కృప చూపించి మహిమ పొందమని సమస్తమైన ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో ప్రార్థించి పొందుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.